ఓం మహాగణాధిపతే నమ ఐం సరస్వత్యే ఓం నమ శివాయ శివాయ గురవే నమ యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమో నమ జయ గురుదత్త్రేయాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాశన్మ జ్యోతి సిద్ధాంతిని వాస్ సిద్ధాంతిని రోజున మనం చెప్పిపోయే కంటెంట్ ఏంటంటే టాపిక్ అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా చూసుకుంటే వివాహం అయిన తర్వాత వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడి యొక్క జీవితంలో అంతా కూడా అఖండమైన ధనయోగాలు సిద్ధించడానికి కానీ అఖండమైన రాజయోగం సిద్ధించడానికి కానీ విశేషమైన ధనప్రాప్తి కలగడానికి వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ప్రతి విషయంలో కూడా వాళ్ళకంతా కూడా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి విషయాలంతా కూడా చేసుకోవడానికి ఈ యొక్క జ్యోతిష పరిభాషలో అంతా కూడా కలత్ర కారకము మరియు పంచమ స్థానము అష్టమ అంతా కూడా కేంద్రంగా చేసుకొని లగ్నవశాత్ కానీ రాశివశాత్తు కానీ ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల వివాహమైన తర్వాత బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు అందరు కూడా అందరికీ ఏ రకంగా జరగకపోవచ్చు కానీ కొంతమందికి అయితే కనుక జాతకరిచ్చే యోగాలు బట్టి విశేషమైన రాజయోగం కానీ విశేషమైన ధనయోగాలంతా కూడా కొంతమంది జాతకంలో ఈ యొక్క ఈ జాతకుడికి చూస్తే కనుక వివాహం అయితేనే బాగుపడతాడని చెప్పేసి చెప్తూ ఉంటారు జ్యోతిషులంతా కూడా వివాహం అయితేనే వీళ్ళకి ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది వివాహం అయితేనే ఈ యొక్క జాతకుడికి అంతా కూడా బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు అటువంటి జాతకాలంతా కూడా ఉదాహరణగా చూసుకుంటూ ఈ యొక్క జ్యోతిష పరిభాషలు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి కానీ మేషాది ద్వాదశ లగ్నాలకంతా కూడా కేంద్రంగా గ్రహాల యొక్క కలిగి కానీ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది కావున ఎటువంటి యోగాలు ఏ గ్రహం వల్ల లభిస్తూ ఉంటుంది ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల స్త్రీలకంతా కూడా అఖండమైన సౌభాగ్యం లభిస్తూ ఉంటుంది రాజయోగం అంతా కూడా లభిస్తూ ఉంటుంది ధనయోగాలు బాగా డబ్బు సంపాదించడానికి కానీ వ్యాపారం అభివృద్ధి లభించడానికి కానీ ఆస్కారం ఉంటుంది అనేది విశేషంగా అందరికి కూడా ఈ యొక్క టాపిక్లో చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశులు వాళ్ళు కూడా ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల ఈ చిన్న పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండమైన ధనప్రాప్తి లభించడానికి అన అఖండమైన ధనయోగం డబ్బులంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున వ్యాపారంలో అభివృద్ధికి అంతా కూడా స్త్రీలు కారణమవుతారు ప్రధానంగా విశేషంగా భార్య అంతా కూడా కలత్రస్థానం అంటారు ఈ యొక్క కరా ప్రధానంగా చూసుకుంటే పురుషుడు యొక్క జాతకంలో ప్రధానంగా శుక్రుడి యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉండాలి మరియు ఇక్కడ బృహస్పతి యోగం ఉండాలి గురుబలం అంతా కూడా సిద్ధించాలి మరియు చంద్రబలం యొక్క రంగంలో ఉండాలి మరియు ఇక్కడ అంగారకుడు కూడా సిద్ధించాలి అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే సప్తమ స్థానము అష్టమ స్థానము పంచమ స్థానము ఈ యొక్క దశమ స్థానము ఏకాదశ స్థానము ద్వాదశ స్థానాలు ఇవన్నీ కూడా చూసుకొని లగ్న చక్రమే కాకుండా నవాంశ చక్రం కూడా అన్వయం చేసుకొని అన్నీ కూడా చూసుకుంటేనే జాతకం అంతా కూడా అఖండమైన రాజ్యోగంతో ధనయోగంతో విపరీత రాజయోగంతో వివాహమైన తర్వాత వాళ్ళ జీవితం అంతా కూడా అన్యన దాంపత్యంతో అనురాగాలతోటి ప్రేమతోటి అఖండమైన ఐశ్వర్యంతో అంతా కూడా సిద్ధించడానికి విపరీతంగా కలిసి రావడానికి వ్యాపారం అంతా కూడా మంచిగా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది కొంతమంది జీవితాలు వివాహమైన ఒక సంవత్సరానికి కానీ ఈ యొక్క మాకంతా కూడా బాగా కలిసి వచ్చిందంటే వివాహమైన తర్వాత మాకు మహాలక్ష్మి స్వరూపంగా ఒక అమ్మాయి లభించింది అమ్మాయిని కళ్యాణం చేసుకున్న తర్వాత మాకంతా కూడా ధనప్రాప్తి లభించింది అఖండమైన ఐశ్వర్యప్రాప్తి కలిగింది అని చెప్పేసి అంటూ ఉంటారు అటువంటి విధానం అంతా కూడా చూసుకునేసి పరిష్కారం చేసుకోవడం వల్ల వివాహం అయిన తర్వాత మంచిగా కలిసి రావడానికి కానీ అఖండమైన ప్రాప్తి కలగడానికి కానీ అఖండమైన సౌభాగ్యం తిద్దించడానికి పరిష్కారాలు అంతా కూడా చెప్తున్నాం మేషాది రాసుల వాళ్ళు అందరికీ కూడా ఈ యొక్క పురుషులు కానీ స్త్రీలు కానీ అందరూ కూడా ఈ యొక్క పరిష్కారం అందరూ కూడా చేసుకోండి తద్వారా ఈ వీడియో అంతా కూడా మీరు స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకు అంతా కూడా పరిష్కారాలు తెలుస్తున్నాయి ఈ యొక్క పరిష్కారం చేసుకున్న తర్వాత ఈ యొక్క అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగాలని చెప్పి జగన్మాత అయిన లలిత పరమాత్మిక ఒక అనుగ్రహం అంతా కూడా మీకు కలగాలని చెప్పేసి ఈ యొక్క జగన్మాత మహాశక్తి స్వరూపిణిని లలిత త్రిపుర సుందరి దేవి అనుగ్రహం అంతా కూడా సకల జనులకంతా కూడా ప్రాప్తి కలగాలి అఖండమైన రాజయోగం కలగాలి అఖండమైన ధన ప్రాప్తి కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం తద్వారా మీకంతా కూడా జగన్మాత అనుగ్రహంతో వ్యాపారం అభివృద్ధి అవుతుంది ఈ యొక్క ధనప్రాప్తి లభిస్తూ ఉంటుంది ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది ఈ పరిష్కారం అంతా కూడా చేసుకోండి ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా అంతా కూడా చెప్తున్నాం గ్రహాల యొక్క కలియిక వల్ల ఈ ప్రభావం ఉండవచ్చు అని సూచన ప్రాయంగా చెప్పడం జరుగుతుంది కావున ఈ యొక్క జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది మీ జన్మజాతకంలో దోషాలకి పరిష్కారం అంతా కూడా చేసుకుంటే ఈ యొక్క పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల మేము చెప్పే పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు లభించడానికి విపరీతమైన ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది కావున వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధిస్తుంది ధనప్రాప్తి కలుగుతుంది వాళ్ళ వల్ల అంటే వివాహమైన కలత్రం వల్ల ప్రధానంగా భార్య వలన ఎటువంటి సంపాదన అంతా కూడా సిద్ధిస్తుంది అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే వివాహం అనేది ప్రధానంగా చూసుకుంటే వివాహ సమయంలో కూడా మహా విష్ణు స్వరూపాయ వరాయని చెప్పేసి అంటారు మహావిష్ణు స్వరూపంగా వరుణ్ణి అంతా కూడా వేదమంత్రాలతో ఉచ్చారణ చేసుకుంటూ అక్కడ పాద పూజ చేయడం జరుగుతుంటుంది పరపూజక విధానంగా ఇక్కడ మహాలక్ష్మి స్వరూపంగా చిరంజీవి లక్ష్మీ సౌభాగవతి మహాలక్ష్మి స్వరూపిణి కన్యామని చెప్పేసి అని మంత్రంతో అంతా కూడా మహాలక్ష్మి స్వరూపంగా భావించి ఈ యొక్క అఖండమైన ధనప్రాప్తి కలగాలి అని చెప్పేసి అని వేదమంత్రాలతో అంతా కూడా ఇక్కడ చెప్తూ ఉంటారు ఈ యొక్క ధనప్రాప్తి ధనయోగం అంతా సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా వివాహ సమయంలో ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి వివాహమైన తర్వాత కూడా అఖండమైన రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి అనంతా కూడా శాంతంగా ఈ యొక్క ప్రశాంతంగా మీరంతా కూడా చెప్పిన పరిష్కారాలంతా కూడా నోట్ చేసుకోండి తద్వారా మీకు అంతా కూడా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కానీ పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం జయగురు దత్తాత్రేయం మేషరాశి మేషలగ్న జాతకులకి విశేషంగా జీవిత భాగస్వామి వలన అఖండమైన రాజయోగం సిద్ధించడానికి ప్రధానంగా చూసుకుంటే వివాహమైన తర్వాత వివాహ సమయంలో కానీ మీకంతా కూడా ఎటువంటి పరిష్కారాలు చేసుకుంటే కనుక అఖండమైన రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వివాహమైన తర్వాత అందరికీ కలిసి వస్తుంది అంటుంటారు కావున ప్రధానంగా చూసుకుంటే భాగస్వామి యొక్క జాతక ప్రభావం వల్ల మీకంతా కూడా ఎటువంటి పరిష్కారాలు చేసుకుంటే స్థిర ఐశ్వర్యోగం సిద్ధిస్తుంది స్త్రీలంతా కూడా తమ భర్తలకంతా కూడా ఎటువంటి పరిష్కారాలు దోష పరిహారం అంతా కూడా తామ జాతకంలో పరిష్కారం చేసుకుంటూనే చిన్న చిన్న పరిష్కారాలంతా కూడా చేసుకోవడం వల్ల అఖండమైన దీర్ఘ యోగం సిద్ధిస్తుంది అఖండమైన రాజయోగంతో భర్తకంతా కూడా వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి ఈ రోజునంతా కూడా జ్యోతిష్య ప్రామాణికంగా అందరికీ కూడా పరిష్కారం చెప్తున్నాం ప్రధానంగా చూసుకుంటే మేషలగ్నము మేషరాశి జాతకులు కానీ లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నం చూసుకోవాలి జన్మజాతకంలో లగ్నం తెలియకపోతే కనుక మేషరాశి జాతకులు అని చెప్పేసి చూసుకోవాలి జన్మజాతకంలో ఈ లగ్న జాతకులు అని చెప్పేసి చెప్తుంటాం కావున ఏ జాతకం ఏ లగ్నమో మీరు చూసుకోవాల్సి ఉంటుంది జ్యోతిష పండితులతోటి జాతకం అంతా కూడా చూపించుకుంటే కనుక తెలుస్తుంది తెలియకపోతే రాశిని లగ్నంగా భావించేసి ఈ యొక్క పరిష్కారం అంతా కూడా చేసుకుంటుంది కానీ మంచి పరిహారం అవుతుంది ఈ యొక్క మేషరాశి మేషలగ్న జాతకులు కానీ ప్రధానంగా చూసుకుంటాయి సప్తమ స్థానము అష్టమ స్థానము నవమ స్థానము దశమ స్థానము పంచమ స్థానము మరియు ఏకాదశ స్థానము ద్వాద స్థానం అనేది కొన్ని స్థానాలంతా కూడా వైవాహ జీవితానికి కేంద్రంగా చెప్పడం జరుగుతుంది ద్వితీయ స్థానము ఏంటంటే కుటుంబ స్థానం గురించి కేంద్రంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశిలో కానీ ఈ యొక్క నవగ్రహాలకి అధిష్టాన దేవతగా ఉండే జగన్మాతను ఆరాధన చేయడం వల్ల ఈ యొక్క లలిత త్రిపరసంధిదేవి ఆరాధన ఎవరైతే నిత్యం చేసుకుంటారు ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా కడ్గమల అంతా కూడా విశేషంగా ప్రతినిత్యం కూడా చదువుకోవడం కానీ విండంగానే చేయడం వల్ల ఎవరైతే ప్రతినిత్యం కూడా కడ్గమాల స్తోత్రాన్ని అంతా కూడా విశేషంగా మేషరాశి వాళ్ళు పదకొండు సార్లు విశేషంగా విండంగానే చదవడం కానీ చేసుకోవడం వల్ల కుంకుమార్చన విధానంగా పాటించి ఆ కుంకుమార్చన చేసుకొని ప్రతినిత్యం కూడా ఆ కూడా స్త్రీలు విశేషంగా పురుషులు కానీ విశేషంగా సింధూరాన్ని ధరించి మీ పని మీద బయటకు వెళ్తూ ఉంటే కనుక మంత్రంతో చేసిన కుంకుమార్చలంతా కూడా జగన్మాత అనుగ్రహంతో విపరీత రాజయోగము ధనప్రాప్తి కలగడానికి వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఆ యొక్క ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఎవరైతే కనుక సింధూరం స్త్రీలంతా కూడా పాపిడి దగ్గర సింధూరాన్ని ధరించి మీ యొక్క భర్తకంతా కూడా అఖండమైన దీర్ఘ దీర్ఘాయుషు కలగాలని చెప్పేసి కోరుకుంటుంటారు సర్వమంగళ మంగళగి శివే సర్వార్థ సాధికే శరీణి త్ర్యంబకే దేవి నారాయణి నమస్తే ఈ మంత్ మంగళగౌరీ దేవి మంత్రంతో కానీ శ్రీమాత అనే నామంతో కానీ ఈ యొక్క స్త్రీలంతా కూడా ఒక పాపిటి దగ్గర అంతా కూడా సింధూరాన్ని ధరించి వాళ్ళంతా కూడా నిత్యం పూజ చేసుకుంటూ ఉంటారు నిత్యమంతా కూడా అఖండమైన దీర్ఘసు యోగం సిద్ధించడానికి భర్తకి ఆయుష్ ప్రమాణం పెరగడానికి ఆస్కారం ఉంటుంది అఖండమైన ధనప్రాప్తి కలగడానికి అంతా కూడా ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క స్త్రీ యొక్క శక్తి అంతా కూడా చూసుకుంటే శుక్రుడి ఆధిపత్యం ఎక్కువ ఉంటుందట మరియు బంగార ఒక ఆధిపత్యం ఎక్కువ ఉంటుందట స్త్రీల దగ్గర ప్రధానంగా బృహస్పతి యొక్క ఆధిపత్యం అంతా కూడా పురుషుడి దగ్గర ఎక్కువ ఉంటుంది మరియు శుక్రుడి యొక్క ఆధిపత్యం అంతా కూడా పురుషుడి దగ్గర కూడా ఉంటుంది ఈ యొక్క గ్రహాల యొక్క కలియకరి మానవ జీవన విధానం అంతా కూడా ఉంటుందన్నమాట గ్రహాల యొక్క ఆధీనంలోనే మానవ యొక్క జీవన విధానం ఉంటుంది కావున నవగ్రహాలకి పూజ చేసుకుంటునే అధిష్టాన దేవగా జగన్మాత జగజ్జని అనుగ్రహంతో మీకు కూడా కూడా ధనప్రాప్తి కలిగే విధంగా పరిష్కారం చేస్తున్నాం జనమజాతకంలో దోషాలు పరిష్కారాలు చూసుకోవాలి ప్రధానంగా ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం మరియు ఇక్కడ జన్మజాతకంలో గోచార రీత్యా కూడా మేషరాశి వాళ్ళకి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం ఉంది కావున స్థిరంగా మీకు ఐశ్వర్యం సిద్ధించాలి అంటే కనుక మీ యొక్క స్త్రీ ప్రభావం అంతా కూడా మీకు అంతా కూడా యోగకరంగా ఉండాలి భార్య అంతా కూడా మీకు మంచిగా ఉండాలి అన్యోన్య దాంపత్యం కలగాలి అని చెప్పేసి అంటే కనుక ఇక ప్రధానంగా పంచమ స్థానము అష్టమ స్థానము సప్తమ స్థానము కేంద్రంగా చెప్తారు కావున ఈ యొక్క మీకు శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం మరియు కూడా అంగారకుడు ప్రీతికరంగా మీరంతా కూడా కందిపప్పు దానం చేసుకోవడం యొక్క రంగా ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతికరంగా విశేషమైన అభిషేకం చేసుకున్న వాళ్ళకి విపరీత రాజయోగంతో అన్యూన్మైన దాంపత్యం సిద్ధించ సిద్ధించడానికి విలాసవంతమైన జీవితం జీవించడానికి రాజయోగంతో గృహయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ యొక్క మేషరాశి మేష లక్ష్మి అంతా కూడా విశేషంగా పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం శ్రీ సుక్త విధానంగా లక్ష్మికి వేరే హోమశాంతి కార్యక్రమాలంతా కూడా చేసుకోవడం వల్ల అఖండమైన ధనప్రాప్తి కలుగుతుంది స్త్రీలు కూడా సంపాదించే శక్తి కలిగి ఉంటారు వాళ్ళ చదువుకున్న చదువుకును బట్టి వాళ్ళంతా కూడా వివాహమైన తర్వాత వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఉద్యోగం అంతా కూడా లభించడానికి వ్యాపారంలో కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది కావున వాళ్ళ జాతకం కూడా ఈ యొక్క అన్వయం చేసుకోవాలి భర్త భార్య జాతకం అంతా కూడా కంపేర్ చేసుకొని చూసుకొని గోచార చక్కాన్ని కూడా కంపేర్ చేసుకుంటే కనుక జాతకం ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉంది ఏ వ్యాపారం చేసుకుంటే సిద్ధిస్తుందని అని చెప్పేసి జ్యోతిష పండితులతో నిర్ధారణ తీసుకున్న తర్వాత వ్యాపారం సిద్ధిస్తే కనుక మంచి ఫలితాలు రాజయోగం సిద్ధించడానికి ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రధానంగా మే మేషలగ్న జాతకులంతా కూడా మీరు కనకపుష రాగ అనే రత్నాన్ని ధరించడం వల్ల మేష లగ్న జాతకులు విశేషంగా కనకపుష రత్నాన్ని అంతా కూడా జన్మజాతకం చూపించుకొని ఈ యొక్క రత్నాన్ని ధరించడం వల్ల అఖండమైన ధనప్రాప్తి లభించడానికి గురుకటాక్షన్ని తీర్చించడానికి ఆస్కారం ఉంటుంది కావాలి లగ్నం వాళ్ళకి రత్నం చెప్తున్నాము ఇక్కడ లగ్నం చూసుకోవాలి లగ్నాన్ని బట్టి రత్నధారణ చేయాలి రాశిని బట్టి రత్నధారణ చేయకూడదు ఎక్కడైనా కానీ జ్యోతిష్య పండితుల్ని వాళ్ళ యొక్క సూచన అంతా కూడా చూసుకున్న తర్వాత ఇవి చేయాలి కావున ఈ పరిష్కారం అందరికీ చెప్తున్నాం అందరూ కూడా శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం ఈ యొక్క లక్ష్మి కుబేర శాంతి ఈ యొక్క వారాహిదేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల చండీ హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన ధన ప్రాప్తి కలుగుతుంది వివాహమైన తర్వాత మంచి ధనయోగం అంతా కూడా కలత్రం వల్ల సిద్ధిస్తుంది కావున ఈ పరిష్కారం అంతా కూడా మేషరాశి వాళ్ళకి చెప్తున్నాం జయదత్తాత్ర